పేదలందరికీ ఇళ్లు అందిస్తామంటూ ప్రచారాలు చేసిన వైసీపీ ప్రభుత్వం ఆ లక్ష్యాన్ని నీరుగార్చింది. విశాఖ జిల్లా ఆనందపురం మండలం తంగుడుబిల్లిలో పదహారు వేల ఇళ్ల కోసం రెండు వందల నలభై ఐదు కోట్లు కేటాయిస్తే కనీసం ఇరవై శాతం ఇళ్లు కూడా వైసీపీ ప్రభుత్వం నిర్మించలేకపోయింది. అసంపూర్తిగా నిలిచిపోయిన ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం నడుం బిగించింది. వీలైనంత త్వరగా ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామంటున్న ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలంలో హౌసింగ్ ప్రాజెక్టుల యొక్క పరిస్థితిని ప్రత్యక్షంగా సమీక్షించారు. దీనిపై జిల్లా కలెక్టర్ని కూడా మాట్లాడి ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించి ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనేటువంటి ప్రధాన నినాదంతో ముందుకు వెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం మనతోటి భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
గతంలో ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్నప్పుడు మిగతా అన్ని విభాగాల్లాగే ఈ హౌసింగ్ విభాగాన్ని కూడా ఒక ఆదాయం సమకూర్చే విభాగంగా చూసుకున్నారు తప్ప ఒక పేదవాడి కళ, అటువంటి పేదవాడికి ఒక చక్కటి ఇల్లుని కల్పించాలనే లక్ష్యంతో ఏ ఒక్కరు కూడా ఎప్పుడూ పనిచేయాలి ఐదేళ్లు. అందుకే ఈ ఏదైతే ల్యాండ్ పూలింగ్ పట్ల, అలాగే కాంట్రాక్ట్ అవార్డు చేసి అందరు డబ్బులు తీసుకోవడం పట్ల శ్రద్ధ చూపించారు తప్ప ఒక పెద్ద కాలనీ ప్లాన్ చేసినప్పుడు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, దానికి కావాల్సిన ఫండింగ్ ఏంటి, ఎవరు ఏ వర్క్ చేస్తారు, వాళ్ళకి అలాట్ చేసేవాళ్ళు ఎక్కడ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఏమి బేసిక్ ప్రికాషన్స్ కూడా తీసుకోకుండా దీన్ని ఒక స్కామ్ మైన్ చేశారు. మరి ఇప్పుడు ఇక్కడ ఇదే తీసుకుంటే ఇది పదహారు వేల తొమ్మిది వందల తొంభై ఆరు హౌసెస్, ఇది మొత్తం ఆరు వందల తొంభై ఎకరాలు, దాదాపు అరవై డెబ్బై వేల మంది పాపులేషన్ ఉంటారు. అంటే ఒక మున్సిపాలిటీ. అటువంటి కావాల్సిన దానికి కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, ఇంటర్నల్ రోడ్స్ ఏంటి, డ్రైనేజ్ ఏంటి, డ్రింకింగ్ వాటర్ ఏంటి, పవర్ ఏంటి, ఎడ్యుకేషన్ స్కూల్ ఏంటి, హాస్పిటల్స్ ఏంటి, మార్కెట్లు ఏంటి, బ్యాంకులు ఏంటి, పార్కులు ఏంటి, కమ్యూనిటీ హాల్స్ ఏంటి, ఇట్లా బేసిక్ ఫెసిలిటీస్ ఏంటి, ఎవరు చేయాలి, ఎంత బడ్జెట్ అవుద్ది ఏంటి అనేది కూడా మినిమం ప్రికాషన్స్ తీసుకోవాలి. అంతేకాకుండా అలాటీస్ అందరూ కూడా అర్బన్లో నైంటీ ఎయిట్ కా డివిజన్స్ ఏదైతే కార్పొరేషన్లో అందరికీ ఇక్కడ అలాట్ చేశారు. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళందరూ సగం మంది, బాబు మేము అక్కడ రావాలంటే మేము ఇక్కడ జీవనోపాధి మేము ఇక్కడ టౌన్లో చూసుకోవాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడ రావాలంటే ప్రాక్టికల్గా వీలవుద్దా కాదా, పని అక్కడ వచ్చి ఉన్నామంటే అక్కడ ఫెసిలిటీస్ ఏమి లేవు, ఇవన్నీ వాళ్ళ కన్సర్న్ ఎక్స్ప్రెస్ ఉన్నారు. అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా హౌసింగ్ అనేది బేసిక్ నెసెసిటీ కింద ఫీల్ అయింది. ప్రతి పేదవాడు కూడా, ఎవరైతే అర్హత ఉన్న ప్రతి పేదవాడు కూడా ఇల్లు కల్పించాలనేది ఈ ప్రభుత్వం లక్ష్యం. అందుకోసమే మన అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ హౌసింగ్ని సమీక్షించారు. ఒక పక్క టిడ్కో హౌసింగ్ కానీ, లేకపోతే ఒక పక్క ఈ హౌసింగ్ కానీ చేసి చూస్తే ఏ ఒక్కటి కూడా ఇన్ని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్ప, ఇప్పుడు మనం చూసాం ఇక్కడ దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు దీనికి ఒక రెండు వేల చిల్లర కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇది మనం ఉన్నది ఏదో ఇది కంప్లీట్ కింద లెక్క. ఇప్పుడు దీంట్లో మనం వాళ్ళు వచ్చి హ్యాండ్ ఓవర్ చేసి వచ్చినా కూడా ఇక్కడున్న మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రకారం వాళ్ళు వచ్చి ఉండలేరు. ఎందుకంటే నీళ్ళు లేవు, కరెంట్ లేదు, డ్రైనేజ్ లేదు, ఏ లేదు. కాబట్టి అవన్నీ కంప్లీట్ చేయాలంటే ఎవరు కంప్లీట్ చేయాలి, ఎంత అవుద్ది, కనీసం బేసిక్ అవగాహన డిపార్ట్మెంట్ దీని మీద ఇప్పుడు దాకా దృష్టి పెట్టలేదు, గతంలో దాని మీద ఆలోచించాల. అందుకే ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడాం, కన్సర్న్ మంత్రి గారితో కూడా మాట్లాడాం. దీనికి మొత్తం కూడా ఒక నోడల్ ఏజెన్సీగా హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉంది. దీనికి సంబంధించి ఈ ఇంటర్నల్గా ఏమేం చేయాలి, ఎంత అవుద్ది, దానికి ఎక్కడి నుంచి ఇవ్వాలి, ఇవన్నీ కూడా మాట్లాడి దానికి బడ్జెట్ అలొకేషన్ చేసుకుని దీన్ని త్వరలోనే కంప్లీట్ చేసి పేదవాడికి అందించాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే టార్గెట్ పెట్టుకుందో అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళు అందించాలి. ఈ ఇన్కంప్లీట్గా స్కాములు మయం చేసిన ఈ హౌసింగ్ని కంప్లీట్గా ప్రక్షాళన చేస్తాం. ఒక నిజమైన లబ్ధిదారుడికి ఒక మంచి హౌస్ అందించడమే మా లక్ష్యం.